రేవంత్ అన్న, కాంగ్రెస్ పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ అన్న భాగ్యలక్ష్మి మందిరం దగ్గరకు వచ్చి ఆయన భాగ్యరేఖలు మార్చుకోనికే ప్రయత్నం చేసిండ్రు. దాని మీద నేను విమర్శిస్తూ ఓ వీడియో పెడుతున్నా. రేవంత్ అన్న, మీ ఫ్రస్ట్రేషన్ పీక్ రీచ్ అయిపోయిందని చెప్పి మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఇక నలుగురు ఐదుగురే, మెజారిటీ వాళ్ళంతా మిమ్మల్ని గద్దెదించనీకే చూస్తున్నారు. ఒకసారి మీరు ఆరోపణలు చేసే కంటే ముందు ఎవరి మీద చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు అన్నది చూసుకోవాలా. తెలంగాణకు మీ కాంట్రిబ్యూషన్ ఏందో అన్నది గుర్తుపెట్టుకోవాలా. మీ చరిత్ర మీకు ఎందుకు యాద్ చేస్తున్నానంటే మా రేవంత్ అన్న నిప్పు అని చెప్పి పాల్వాయి శ్రవంత్ అక్క కూడా మాట్లాడింది. శ్రవంత్ అక్కకు కూడా నేను ఏం చెప్తున్నానంటే రేవంత్ అన్న నిప్పే అని చెప్పి నేను కూడా వెతికి వెతికి వెతుకుతుంటే రేవంత్ అన్న అన్ని చేసినాయి తప్పే అని చెప్పి రికార్డులు చూపిస్తున్నాయి. ఇగో ఇది నేను మాట్లాడుతున్నా అంటే నేను ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నా. నేషనల్ ఎలక్షన్ వాచ్ తీసుకొని మాట్లాడుతుంటే ఆయన ఆస్తులు ఎంతున్నాయి, ఆయన క్రిమినల్ రికార్డ్స్ ఏమేమి ఉన్నాయి, అఫ్కోర్స్ ఏం ప్రూవ్ అయినా ఏమైనా తర్వాత విషయం తర్వాత, కానీ ఆరోపణలు ఎందుకు వస్తాయి మంది మీద, మా మీద ఎందుకు రావు అట్లా పెద్ద పెద్ద ఆరోపణలు, ఈయన మీదనే ఎందుకు వస్తాయో నాకు అర్థం కాదు. అయితే ఈయన చరిత్ర ఏం చెప్తున్నా అంటే రేవంత్ అన్న జర మీరు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం తీసుకొని రే. ఇది ఎందుకంటున్నా అంటే ఫస్ట్ టైం మీరు చాలా సభ్యత పూర్వకంగా మాట్లాడినరు, మీరు చాలా సగౌరవంగా మాట్లాడినరు, మీ గొంతుల కంఠంలా గర్వం అనేది ఎక్కడ కనబడలే. ఫస్ట్ టైం నన్ను ఒక ఆశ్చర్యచకితం చేసింది రేవంత్ అన్న ఇట్లా మాట్లాడతాడా అని. ఎందుకనంటే పాత రికార్డులు చూసుకుంటే మీ మూతబరు ఎట్లుంటుందో మీ మాటలలో అన్నది మీకు నేను వదిలిపెడుతున్నా. ఇక లెక్క కాడికి వస్తే మీరు చేస్తున్న విమర్శలు ఎట్లున్నాయనంటే మీరు ఏదో చాలా మన్నున పుట్టిన పద్మము లెక్క మాట్లాడతారే రేవంత్ అన్న. ఆనాడు బలిదేవత ఇవాళ మీకు బలదేవత అయిందే, ఎట్లయితుందే నాకు అర్థం కాదు. మీకు అనుకూలంగా ఉంటే సోనియా గాంధీ బలిదేవత అయింది ఆ రోజు, ఇవాళ మీ బలదేవత అయిపోయిందా మీకు పదవి ఇయ్యంగానే? తెలంగాణ ఉద్యమంలో మీ కాంట్రిబ్యూషన్ ఏడున్నదే? ఒక ఉద్యమ నాయకుడిని రాజేందర్ అన్నను పట్టుకొని ఆయన రాజసానికే మీరు ఛాలెంజ్ చేస్తారా అని అంటే నాకు నిజంగా నవ్వు వస్తున్నది రేవంత్ అన్న, మీరు ఇట్లాంటి మాట మాట్లాడతారు. అంటే దానికి తోడు భాగ్యలక్ష్మి మందిరానికి వచ్చి మీరు ఏదో సెంటిమెంటల్గా మాట్లాడంగానే తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులే రేవంత్ అన్న. మీ అట్లాంటి వాళ్ళ జిమ్మికి మాటలకు ఏమంటారు పడిపోరు. నాకు ఒక 20 కార్పొరేటర్లు ఉంటే నేను అద్భుతాలు సృష్టిస్తానన్న రేవంత్ అన్న ఇప్పటిదాకా ఒక అద్భుతం కాదు కదా, ఒక ఆశ్చర్యచకితం కూడా మా తెలంగాణ ప్రజలను చేయలేదు. పోతావు దళిత దండోర గిరిజన బాహు బలిగిన ఏదో దండోర యాత్ర అంటావు, అది ఆ దండోర యాత్ర ఓన్లీ మీ కాన్వే వరకే సరిపోతుంది. దాని తర్వాత ఏమైంది అని అంటే ఏముండదు, నేనే కొట్లాడినా నేనే చేసినా అని అంటారు. అరే ఒక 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 క్రెడిబిలిటీ మాట్లాడే రేవంత్ అన్న. నేను ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట్లంటే, మీరు అన్నారు నేను నిప్పు అని అన్నారు కదా, శ్రవంత్ అక్కకు మీకు నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే మీ క్రిమినల్ రికార్డు తీస్తే 42 కేసులు ఉన్నాయి మీ మీద, కేసులు పెట్టారు, ప్రూవ్ కాలేదు, నేను కూడా ఒప్పుకుంటా కాదని అంటే నేను ట్రయల్ ఉన్నాయవచ్చు, బట్ ఎందుకు ఛార్జెస్ అన్నీ వస్తాయి అని చెప్పి నేను అడుగుతున్నా. ఎందుకంటే మీ మీద one charge related to an assault and criminal force to a woman with an intent to outrage her modesty. ఎంత పెద్ద కేసే ఇది, చెప్పుకోనికైనా సిగ్గు అవుతుంది కదనే. Outrage of a modesty, criminal intimidation, ఏందే ఇది? ఇంకొకటి ఏమో charges related to forgery.
సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఉన్నది. సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్లో ఫాల్సిఫికేషన్ ఆఫ్ అకౌంట్స్ మీద మీ మీద ఛార్జీలు పెట్టున్నది. ఇంకొకటి ఏంటంటే 2 charges of dishonesty and fraudulent execution of a deed transfer containing false statement of consideration Malkajgiri police స్టేషన్లలో ఉన్నది. డిఫర్మేషన్ మీద కూడా మీ మీద కేసు ఉన్నది. ఏ పోలీస్ స్టేషన్లో అంటే సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో. నిన్న శ్రవంతక్క మేము క్రిమినల్ డిఫర్మేషన్ కేసెస్ వేయాలన్నా రాజేందర్ అన్న మీద అని అన్నది. అన్న మీరు పంచభక్ష పరమాణాలు తినే కుటుంబంలోకి పుట్టినోళ్ళు, మీరు మళ్ళీ అంతగానము అంత మంచి కుటుంబంలో పుట్టి అంత పైసలు ఉన్నప్పుడు మీరు ప్రజాసేవలు ఎందుకున్నారే? రాజకీయాలలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. ఇప్పుడు నేను మిమ్మల్ని కమెంట్ చేస్తే మీ తొటి గ్యాంగ్ అంతా నా మీద విమర్శలు చేస్తుంది, నేను రియాక్ట్ అవుతానా? కాదు కదా, రాజకీయంలో ఉన్నాం కదా, ఇవన్నీ కామన్ కదా. సో మీరు ప్రతిదానికి ఎట్లా రియాక్ట్ అవుతారు? అందులో పీసీసీ ప్రెసిడెంట్ అయి ఉండి జరా మీరు పదవితో పాటు మీరు కూడా ఎదగాలని రేవంత్ అన్న. ఈ ముచ్చట నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు మాట్లాడింది ప్రమాణ స్వీకారం చేసి చెప్పారు భాగ్యలక్ష్మి మాత మీద. కాకపోతే మీ మీద ఒక కేసు ఉన్నది. ఏందనంటే అది ఎక్కడనంటే ఏదో పోలీస్ స్టేషన్లో ఉన్నది. బరాలు మీకు నేను ఇది చూపిస్తా. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనో మళ్ళీ ఏడనో 1 charges related to the dishonestly making false claim in the కోర్టుకే false claim చేసిర్రు అని చెప్పి మీ దాని మీద కేసు పెట్టిండ్రే. ప్రూవ్ అయితే వచ్చు, కాకపోతే వచ్చు. అది దానికి తోడు పెద్దది మీరు ఇక రచ్చరంబోలా చేసిన మిమ్మల్ని ఘన చరిత్రకు తీసుకోపోయిన కేసు ఓటుకు నోటు, ఓటుకు నోటు కేసు. మీరేదో పెద్ద మన్నున పుట్టిన పద్మము లెక్క మాట్లాడి మీరు ఇలా అవన్నీ చేస్తే ఎట్లా రేవంత్ అన్న, నాకు అర్థం కాదు. ఓ 20 మంది కార్పొరేటర్లు ఉంటే నేను అద్భుతాలు సృష్టిస్తానన్నారు. ఇలా మీరు ఆశ్చర్యచకితం కూడా చేస్తలేరు తెలంగాణ ప్రజలను. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్కి ఒక బి టీమ్ పార్టీ, అది అందరికీ తెలుసు. ఎందుకనంటే మీ అద్భుతాలు సృష్టించనీకి పోతున్నప్పుడు మీరు ఏదైతే యాక్షన్ తీసుకునేది ఉండే మీ ఎమ్మెల్యేల మీద లెఫ్ట్ రైట్ సెంటర్లా, మీరు ఇడికైనా టికెట్ ఇస్తారు, వాళ్ళు ఇడికైనా గెలుస్తారు, పోతారు. అన్న KCR సారు మేము వస్తాం సారు అని అనగానే ఆయన కొబ్బరికాయ కొట్టి మల్లెపూలు వేస్తాడు, ఆయన పోతారు, వెనకకైనా పోగానే నువ్వు ముళ్ళకంచేస్తావు. గిట్లనే ఉన్నది కదా కాంగ్రెస్ చరిత్ర. ఇలా ఎడ తీసుకున్నా ఏం మాట మాట్లాడుతున్నారే రేవంత్ అన్న? నేను మీకు ఒక మాట చెప్తానే. ఏందనంటే హుజూరాబాద్లో క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు నేను ఒక ముచ్చటిన్నానే. ఏందనంటే మా సార్ని మేము గెలిపించుకుంటాం. నాకు అనుభవం మీ అంత లేకపోవచ్చు రేవంత్ అన్న, మీకున్న పరిజ్ఞానం కూడా నాకు రాజకీయ పరిజ్ఞానం లేకపోవచ్చు, మీ ముంగట నేను బచ్చగానే ఉండొచ్చు, కాదని అంటలేను. కాకపోతే నాకు తెలిసిన రాజకీయం కూడా చెప్తున్నా. నేను కూడా ఒక ఓటర్నే కదనే, ఓటరే కదా నాయకులను తయారు చేస్తాడు. ఆ గర్వంతో ఆ గౌరవంతో చెప్తున్నాను రేవంత్ అన్న మీకు. ఏందనంటే మా నాయకుడిని మేము గెలిపించుకుంటాం, నువ్వు ఓ గిరీష్ భాయ్ ఏం మాట్లాడుతున్నావు, ఈటల రాజేందరే గెలుస్తాడు అని చెప్పారు. అంటే నాయకుడు ఎట్లుండాలనో ఒక యువతకు నేర్చుకున్న సంఘటన సందర్భము హుజూరాబాద్ ఎలక్షనే. It is not an election between ఏమంటారు ఒక రాజేందర్ గారికో లేకపోతే XYZకో కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రికి మా ఈటల రాజేందర్కు ఉన్న ఎలక్షనే అది. అదే ఆయన రాజసం.
మీరు మన్నున పుట్టిన పద్మం అనుకుంటుర్రే, మీ ఫ్రస్ట్రేషన్ పీక్ లెవెల్కి పోతున్నదే. జరగాలని కంట్రోల్ చేయరు మీ సీనియర్లను అందరినీ. ఇప్పుడు మిమ్మల్ని రాజకీయంగా పీసీసీ పదవికి బొందబెట్టేటట్టే ఉన్నారు. మొన్న బట్టి సీఎం బట్టి సీఎం అని అన్నారు, మీ ముఖం పిట్ట ముఖం అయింది ఆ రోజు. మీ దాంట్లోనే అంతర్గత పోరుగిట్టున్న జగ్గారెడ్డి అన్న మాటలకు మీరు ఒక్కసారి కూడా విమర్శలు ఇయ్యలేకపోతారు. ఇక ఇట్లున్నది. సీనియర్లు అన్న మాట మాట్లాడితే మీరు తల కిందికి వేసుకొని అక్కడికైనా గల్లీలకైనా వాడు ఉరుకుతారు. ఇక ఇట్లున్నది మీ పరిస్థితి. వాళ్ళ మీద వేట వేయలోండు. తెలంగాణ ప్రజలకు ఏదో సినిమా చూపిస్తా అంటే ఎట్లా? మళ్ళీ భాగ్యలక్ష్మి గుడికి వచ్చి ఇంత పెద్ద నాటకం ఎందుకే? ఇన్ని ఛార్జీలు మీ మీద పెట్టుకొని మీరు గుడికి ఎందుకు వచ్చిర్రో తెలుసు, భాగ్యలక్ష్మి గుడికి ఎందుకు వచ్చిర్రో తెలుసు, ఎవరు పంపించిర్రో తెలుసు, కాంగ్రెస్ టీఆర్ఎస్లా ఎవరు ఉన్నారో కూడా తెలుసు, ఎవరు మీకు చెప్పిర్రో కూడా తెలుసు, ఎట్లా వచ్చిర్రో కూడా తెలుసు. సడన్గా గుర్తొచ్చిన ఆది భాగ్యలక్ష్మి గుడి మీకు రేవంత్ అన్న. ఒక్క మాటలో చెప్తున్న రేవంత్ అన్న, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజంని యాక్సెప్ట్ చేయుండ్రే, క్రిటిక్స్ని యాక్సెప్ట్ చేయుండ్రే, రాజకీయ చరిత్రలో జర ముంగట పడతారు. ఎందుకంటే నేను పదే పదే మీతో ఒక మాట అంటున్నా రేవంత్ అన్న, మీరు మీ భావాజాలాలు ఎట్లుంటాయనంటే నేను మన్నున పుట్టిన పద్మమును అని అనుకుంటారు మీరు. కాకపోతే మీరు చేస్తున్న చాతలకు మీ రాజకీయ భవిష్యత్తుకే మన్ను పడుతుందని చెప్పి మీరు అర్థం చేసుకుంటలేరాడ. ఇది స్టోరీ. ఆఫ్టర్ ఆల్ రవ్వంత రాజకీయం చేసే రేవంత్ అన్న మీకే ఇంత ఉంటే, ఉద్యమ ఊపిరితోని రాజసం పోసుకున్న మా రాజేందర్ అన్న చరిత్ర ఎంతనే కంపారిజన్ ఉంటుందానే మీతో? సమందర్ కా హీరాకు లాడ్ బజార్ కా పత్తర్కున్న డిఫరెన్స్ ఉంటుంది. సమందర్ కా హీరా మా ఈటల రాజేందర్ అన్న. భారత్ మాతాకి జై.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.